వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీలో సమూల మార్పులు చేసేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. యాక్టివ్గా లేని పార్టీల్ని, నేతల్ని పార్టీ పదవుల నుంచి తప్పించాలని ఆయన నిర్ణయించుకున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడి దాదాపు 3 నెలలు గడుస్తున్నా ఒకరిద్దరు గొంతులు మినహా మిగిలిన వారంతా మౌనంగా ఉంటున్నారని ఆయన తప్పుపడుతున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతా తామైనట్టు వ్యవహరించిన నేతలు కూడా ఓటమి చెందిన వెంటనే ఇలా నీరుగారిపోవడంతో పార్టీ శ్రేణులు డీలా పడుతున్నాయని గ్రహించారు జగన్. అందుకే ముందు జిల్లాల వారీగా నాయకత్వాల్ని మార్చాలనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రతిపాదనగా దానికి ఆయన సిద్ధమవుతున్నట్టుగా సమాచారం ఉంది. ఇప్పటికే అన్ని జిల్లాలకి సంబంధించిన సమాచారాన్ని ఆయన తెప్పించుకుని కసరత్తు చేస్తున్నారు. కొత్త నాయకత్వానికి బాధ్యతలు అప్పగిస్తే జిల్లా స్థాయిలో పార్టీ బలోపేతమవుతుందని భావిస్తున్నారు. అంబటి రాంబాబు, కాకాణి గోవర్ధన్ రెడ్డి వంటి వారు మినహా మిగిలిన నేతలు ఎవరూ కూడా బయటికి వచ్చేందుకు కూడా ఇష్టపడట్లేదు. ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంతో ప్రజల్లో నెలకొన్న వ్యతిరేకతను కూడా వైసీపీ నేతలు ఉపయోగించుకోలేకపోతున్నారని జగన్ అభిప్రాయపడుతున్నట్టు తెలిసింది. శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు దాదాపు ఇదే పరిస్థితి నెలకొంది. ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థుల జాడ కూడా కనిపించట్లేదు. వైసీపీ ప్రభుత్వ హయాంలో మంత్రులుగా చలాయించిన వారు కూడా కనీసం ప్రభుత్వం మీద విమర్శలకు దిగకపోవడాన్ని ఆయన అభ్యంతరం చెప్తున్నారు. అలాగే జిల్లాల నేతల నిర్వాహకం కారణంగానే అనేక మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు చేజారిపోతున్నట్టు గ్రహించారు. కార్పొరేటర్లు, కౌన్సిలర్లు పార్టీని వీడుతున్న కనీసం ఆపేందుకు కూడా వైసీపీ నేతలు ప్రయత్నించకపోవడాన్ని ys jagan సీరియస్ గా తీసుకున్నట్టు తెలిసింది. 2019 నుంచి 2024 వరకు యాక్టివ్గా ఉండడంతో కొందరు నేతలు జిల్లా అధ్యక్షులుగా నియమించారు. ఇప్పుడు వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తే కొంత ఫ్యాన్ పార్టీ వాయిస్ బలంగా వినపడుతుందని ఆయన భావిస్తున్నారు. ముందు జిల్లాల స్థాయిలో పార్టీని ప్రక్షాళన చేసి తర్వాత నియోజకవర్గాల మీద కూడా ys jagan ఫోకస్ పెట్టాలని భావిస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే నియోజకవర్గాల్లో కూడా పార్టీ కార్యక్రమాలు పూర్తిగా కనిపించట్లేదు. కేవలం తనను కలిసేందుకు మాత్రమే నేతలు వస్తున్నారు తప్పించి జనాల్లోకి వెళ్లే ప్రయత్నం చేయకపోవడంతో ప్రభుత్వం మీద వ్యతిరేకతను క్యాష్ చేసుకోలేకపోతున్నామని ఆయన బలంగా విశ్వసిస్తున్నారు. పట్టున్న ప్రాంతాల్లో కూడా నేతలు నీరుగారిపోవడంతో ఆరాధిస్తున్నారు. కొందరు నేతలు వ్యాపారాలకి పరిమితమవగా మరికొందరు నేతలు ఇతర ప్రాంతాలకు వెళ్లి నియోజకవర్గాలకు దూరంగా ఉండడాన్ని కూడా జగన్ గమనించి అందుకు అవసరమైనటువంటి చర్యలను ప్రారంభిస్తున్నట్టు తెలుస్తోంది. త్వరలోనే పార్టీలో సమూల ప్రక్షాళన జరుగుతుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి.